బీజేపీ మేనిఫెస్టో రూపకల్పనలో అందరూ భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు కేంద్ర మంత్రి Kishan Reddy. దేశవ్యాప్తంగా ప్రజల నుంచి అభిప్రాయాలు సేకరించి మేనిఫెస్టో రూపొందిస్తామన్నారు. మోడీ గ్యారంటీ పేరుతో సంకల్ప పత్రాన్ని విడుదల చేస్తామన్నారు ఆయన.
సంకల్ప పత్రం అదొక ఎన్నికల ప్రణాళిక కాదు, ఒక మేనిఫెస్టోనే కాదు, సంకల్ప పత్రం, కమిట్మెంట్తో కూడినటువంటి ఒక మా ప్లెడ్జ్ అది. కాబట్టి ఆ సంకల్ప పత్రము తయారు చేయడానికి దేశవ్యాప్తంగా ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమానికి రూపకల్పన చేశాం. ఈ యొక్క సంకల్ప పత్రం అంటే మేనిఫెస్టోలో పొందుపరచాల్సినటువంటి, ఎన్నికల ప్రణాళికలో పొందుపరచాల్సినటువంటి అంశాలకు సంబంధించి వివిధ వర్గాలు, భిన్న రంగాల ప్రజల అభిప్రాయాలు తీసుకునేలా అభివృద్ధి చెందిన భారతానికి మన మోడీ గ్యారంటీ అనే పేరుతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం.